మరిపెడ మండలంలోని గుండెపూడిలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పెద్దపులి శ్రీను బరిలో నిలిచారు. పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నాయకులు నాయకత్వంలో గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తామని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే జాటోతు రామచంద్ర నాయక్ ఆశీస్సులతో గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మహిళలకు ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం చేసిందన్నారు. గుండెపూడి గ్రామంలో మొదటి విడతలో భాగంగా నలభై మూడు ఇందిరమ్మ ఇళ్లు, రెండో విడతలో భాగంగా యాభై ఇందిరమ్మ గృహాలు ఇప్పిస్తామని అన్నారు. ముప్పై లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణం చేశామన్నారు. పీహెచ్సీ ఏర్పాటుకు సిద్ధమైందన్నారు. అంతేకాకుండా గుండెపూడి గ్రామాన్ని కలుపుతూ అన్ని గ్రామాలకు లింక్ రోడ్లు వేయిస్తామని వాగ్దానం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలతో పాటుగా అభివృద్ధి పనులు కూడా చేస్తున్నారన్నారు. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఫుట్బాల్ గుర్తుగా ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నామన్నారు.
గుండెపూడి గ్రామ పంచాయతీ అభ్యర్థి పెద్దపులి శ్రీను నేను సర్పంచ్గా పోటీ చేసిన. సర్పంచ్గా పోటీ చేసి నన్ను ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఏ పనైనా, డ్రైనేజ్ అయినా, సైడ్ కాలువలైనా, రోడ్లు మాలకుంట నుండి హసనాబాద రోడ్డు, అది రోడ్డు పోపిస్తా. ప్లస్ ఇంకోటి ఇప్పుడు శాంక్షన్ అయింది, అది అది రోడ్డు అది ఓకే శాంక్షన్ అయింది, దాని రోడ్డు పోపిస్తాం. ఇంకోటి గుట్ట కాడ నుంచి ఇప్పుడు మన బురహాన్పురం రోడ్డు నుంచి ఇక్కడ వర ఉప్పలయ్య చేను వరకు అదొక రోడ్డు నా సొంత ఖర్చుతోని పోపిస్తానని వాగ్దానం ఇచ్చిన. మాకుల తండ రోడ్డు అది ఒకటి శాంక్షన్ చేయించిన. ఇంకోటి గిరి ఇప్పుడు మన కొత్త గ్రామ పంచాయతీ నుండి గిరిపురం గిడ్డంగి వరకు అది నా సొంత ఖర్చులతోని రోడ్డు పోస్తున్నా. ఇంకోటి తండా మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక బోరు పాయింట్ ఇస్తే ఆ బోరు వేసిన వేపించిన బోరు మోటార్ వేసి ఆ బోరు ద్వారా బోరు నుండి తండకు ఒక యాభై అరవై పైపులు వస్తే ఆ పైపులు నా సొంత ఖర్చులతోని పైపులు వేసిన తండలో సెంటర్ పాయింట్లో బోరు పంపు పంపు నడుస్తుంది. తండా ఊరు మొత్తం మంచినీళ్ళు తాగడానికి చెరువులో నీళ్లు చెర్ల బావులు ఉన్నాయి కాబట్టి ఆ నీళ్ళ కోసం ఆ కలుషిత వాటర్ తాగకూడదని ఆ బోరు వేసి ఆ నీళ్ళని తండలో రప్పించి ఆ నీళ్లు తండా వాళ్ళైనా ఊరు వాళ్ళైనా ప్రతి ఒక్కరు ఆ నీళ్లు పట్టుకుపోయి తాగుతుర్రు.
అందరూ వాడుకుంటారు.
అందరూ ప్రతి ఒక్కరు మంచి నీళ్ళ కోసం వాడుకుంటారు.
గెలిచిన తర్వాత ఏం చేస్తావు?
గెలిచిన తర్వాత నేను కొత్త ఇందిరమ్మ ఇండ్లు నలభై మూడు ఇండ్లు వచ్చినాయి. ఆ మళ్ళీ ఇప్పుడు యాభై నాలుగు ఇండ్లు ఇచ్చిండు సారు ఎమ్మెల్యే గారు. ఆ ఇండ్లు ఇండ్లు కట్టించి అందరికీ ప్రతి ఒక్కరికి పేద పేదవాడికి ఇల్లు ఇప్పించి ఇల్లు కట్టించి బాధ్యత నాది. ఏ సమస్య అయినా ముందుబడి పెద్దలతోని పెద్దలతోని సహకరించుకొని ఆ పనిని ముందు పెట్టి పని నడిపించగలుగుతా.
పెద్దలతో.
గుండెపూడి గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. ఎన్ఆర్జిఎస్ రోడ్లని ఏదైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాడి సార్ కాడికి పోయినా తీసుకొచ్చి కొన్ని రోడ్లైనా అన్నీ నాబార్డులో తెచ్చి రోడ్లన్నీ మొత్తం కంప్లీట్ చేస్తా. ఊరికి ఒక రోడ్డు లేదు ఉన్నది అని అనకుండా ప్రతి ఒక్క చేనుకాడు పోయే రోడ్లకు కూడా రోడ్లు కంప్లీట్ చేస్తా ఎమ్మెల్యే గారు ఆశీస్సులతోని.
బాల గుర్తుకు.
బాలు గుర్తుకే,
నా ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను మె- మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ జబర్దస్త్ auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్, హలో, నేను జబర్దస్త్ శ్రీ.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.